రోజు మనం శివయ్యని చూడటానికి వెళ్దామా? నెల్లూరు డిస్టిక్లో మూలాపేటలో మూలేశ్వర స్వామిని ఈరోజైతే మనం దర్శించుకుందాం. Welcome welcome అన్నట్టుగా చంద్రుడు మనకి మంచి లుకింగ్ ఇస్తున్నాడుగా. ముందుగా అయితే శివయ్యకి దండం పెట్టుకోండి. ఆపోజిట్లో ఫ్లెక్సీ మీద ఉన్న దగ్గరే మన గణపయ్య ఉంటాడు. ముందర చూడటానికి సింపుల్గా ఉందిలే అనుకోబాకండి, లోపలైతే టెంపుల్ చాలా విశాలంగా ఉంటుంది. రెండు కళ్ళు సరిపోవు. చాలా దేవతామూర్తులు అయితే ఇక్కడ వెలిసి ఉంటారు. పక్కనే కృష్ణాలయం ఉందిగా, అక్కడికి ఈ గోవులు వెళ్తూ ఉన్నాయి. నెల్లూరులో చాలా చాలా ఫేమస్ టెంపుల్స్ ఉన్నాయండి. మ్యాక్సిమం మీకు నేను వీడియోస్ తీసి పెట్టాలని అనుకుంటున్నాను. మా నాన్నలు ఎదురుగ్గా మన గణపయ్య చూడండి. బేసిక్గా మన గణపయ్యని ఎంత చూస్తాం, చిన్నది చూస్తాం, విగ్రహాలుగా చూస్తాము. వినాయక చవితికి తప్ప నుంచి మామూలుగా ఇంత పెద్ద గణపయ్యని మనం ఎప్పుడైనా చూసినామా? మా నెల్లూరులో అయితే మూలాపేటలో మూలేశ్వర స్వామి టెంపుల్ ఎదురుగానే మన గణపయ్య వాళ్ళ నాన్నకి సన్నిధిలోనే ఉంటాడులే. వాళ్ళని వీళ్ళని అడిగేది దేనికి? అంత ఇన్ఫర్మేషన్ అయితే గోడ మీద ప్రింట్ లాగా రాసి పెట్టినారుగా. ఈ దేవాలయం అయితే 11వ శతాబ్దంలోదిలేండి. దీని ఇన్ఫర్మేషన్ అయితే నేను మళ్ళీ చెప్తాలే. టైమింగు అవి ఇవి గుడికి సంబంధించిన ప్రతిదీ దీని మీద రాసినారు కదా. దేవాలయ శాఖకు సంబంధించిన వాళ్ళు కూడా. స్టార్టింగే చూడండి, మనకి శివయ్యని మొక్కోండి, అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలని ప్రతిసారి అనుకోవాలండి. రాత్రి 7కి 7:30కి మనకి ఉచ్చ విగ్రహం తిరుగుతూ ఉంటుంది కదా, ఆ టైంలో ఈ గంట వాయిస్తూ ఉంటుందిలే. ఈ గంట చూడండి, చూసేదానికి చాలా బాగుంది కదా. మన శివయ్య టెంపుల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటు అమ్మ ఇటు నాన్న ఇద్దరు చూడండి ఎంత బాగా ఉన్నారు. ఇక్కడైతే స్టార్టింగ్లో టెంపుల్ ఆ వైపు ఉంటుంది, ఇంకొక భాగంలో అయితే మనకి అయ్యప్ప స్వామి, ఇక్కడ జమ్ము చెట్టు, ఇక్కడే మనకి శివయ్య ఉంటాడు. దీనికి రెండు ద్వారాలు ఉన్నాయండి. ఈ సైడ్ ఇంకో ద్వారం, మనం వేరే ద్వారం నుంచి వచ్చినాము. బేసిక్గా ఇక్కడ మనకి కార్తీక మాసంలో ఇంక శివరాత్రి అప్పుడు స్థలం కూడా మనకి దొరకదు, అంత క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. నెల్లూరులో ఉండే శివాలయంలో ఈ మూలేశ్వర స్వామి టెంపుల్ చాలా అంటే చాలా ఫేమస్ అండి. ఈ టెంపుల్ ఎలా వెలిసిందంటే 11వ శతాబ్దంలో ఒక రాజు ఉండేది. అనగనగా రాజు. ఆ రాజు ఏందంటే ఆయన కాడ బోల్డన్ని గోవులు ఉండేవిగా. ఆ గోవుల్ని రోజు తీసుకొని పోయి పశువుల కాపరి కాపలా కాపిస్తూ ఉండేవాడు. అలా కాపిస్తూ ఉన్న మన పశువుల కాపరికి ఒకరోజు.
కాపిస్తా ఉండ పశువుల కాపరికి ఒక రోజైతే గోవు తప్పించుకోవటము చూసినాడుగా. అలా చూసి రాజుగారికి పోయి చెప్పినాడు, ప్రతిరోజు మన మందలో నుంచి ఒక గోవు పోయి ఒక పుట్టకాడ పాలు పోస్తుంది స్వామి అని చెప్పినాక ఆ రాజుగారు హడావిడిగా వచ్చి ఆ దృశ్యాన్ని చూసి, ఎవరికైనా ఫస్ట్లోనే మరి ఎలాగా తెలుస్తుంది, తెలియదు కదా. అలాగా రాజుగారి కాడుండే కత్తితో పశువుల కాపరి ఆ పుట్టను కొట్టగా శివలింగానికి తగిలిందంట. ఆ రోజు శివయ్య ఆ రాజుగారి కళ్ళలోకి కనిపించి ఇక్కడ శివాలయము కట్టండి అని చెప్పటంతో. జమ్మి చెట్టుకి మాత్రం 100 ఏళ్ల చరిత్ర ఉందండి. చాలా ఫేమస్ అయిన ఈ జమ్మి చెట్టు. పక్క అయ్యప్ప స్వాములే. ఆ స్వామిగారు మనల్ని తీబాకని చెప్పినారు. మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, ఆ విధంగా మనకి టెంపుల్లో శివయ్య ఉంటాడు. బేసిక్గా శివయ్యని ఫోటో తీయనీరు కదా. మన జంట నాగేంద్రలో చూడండి. నేనైతే ఇప్పుడు కాలభైరవ స్వామి కాడికి వచ్చి ఇక్కడైతే చాలామంది దీపాలు పెడతారండి. దీపాలు, ఉప్పు దీపాలు, ఏ ఏ దీపాలు పెడుతూ ఉంటారు. నేనైతే నార్మల్ దీపం పెట్టానులే. ఈయన కాలభైరవుడు స్వామి కదా. కాలభైరవుడు అంటే మన శివయ్యే కదా. ఏమంటారు? చూసేదానికే కదండి. ఇంత విశాలమైన టెంపుల్లో ఇప్పుడు మనం మెయిన్ టెంపుల్లోకి వచ్చాంగా. ఇదంతా టెంపుల్ ఆవరణం. చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. శూన్యంలో కనిపించి ఆయనకి చెప్పటంతో ఇక్కడ టెంపుల్గా శివాలయం అయితే కట్టినారు. ఇదైతే మెయిన్ టెంపుల్, శివయ్య లోపల ఉంటారు. ఆ పక్కన కనిపించేది అమ్మవారి టెంపుల్. అమ్మవారు కూడా చాలా ప్రసన్నంగా ఉంటారండి. ఫొటోస్ గట్రా మనల్ని తీయనీరు కదా, అందుకోసమే ఇక్కడైతే మనకి కాలభైరవుడు స్వామి, దక్షిణామూర్తి స్వామి. పైన చూడండి ఎంత నీట్గా ఉంది. వర్షం వచ్చినా కూడా ఏ ఇబ్బంది ఉండదు టెంపుల్లో. ఇక్కడ మంగళ వాద్యాలు వాయించే వాళ్ళు ఈరోజు ఏంది తిది దాని గురించి రాస్తున్నారులే. ఇక్కడ మన చదువుల తల్లి సరస్వతమ్మ చూడండి ఎంత అందంగా ఉందో. ఇంకైతే ఇక్కడ ఇంకొక శివయ్య ఉంటాడు. ఈ పక్కనే అయితే మనకి ఒక శివలింగాన్ని అయితే స్థాపించున్నారు. మన చదువుల తల్లి సరస్వతమ్మ చూడండి ఎంత అందంగా ఉందో, ఎంత ప్రసన్నంగా ఉందో. మన వీడియోస్ ఫోటోలు ఏమన్నా తీసుకున్నా కూడా నో అబ్జెక్షన్ అండి. అంత ఎవ్వరు మనల్ని అబ్జెక్షన్ చేయటం కానీ ఏమి ఉండదు. మీరు ప్రశాంతంగా వచ్చి అమ్మని తలుసుకొని ఇక్కడ శివయ్య అయితే ఉన్నాడు. ఓం నమ శివాయ. శివయ్య ఆశీస్సులు అందరికీ ఉండాల, అందరూ మంచిగా ఉండాలి. ఇక్కడైతే మనకి హోమగుండం వేస్తారు కదా, అదండి ఇది.
పెద్ద ప్లేస్ అయితే చాలా చాలా పెద్దగా ఉంటుంది. కార్తీక మాసంలో కానీ శివరాత్రి అప్పుడు కానీ ఇక్కడ అస్సలు మనకి ప్లేసే దొరకదు, అంత క్రౌడ్ ఉంటుంది. అమ్మవారి టెంపుల్లో అయితే నేను అమ్మవారికి గోడకి అతికించిన ఫోటోలు అయితే తీసిన అన్లే, అమ్మవారిని తీయలేకపోయాను, ఎందుకంటే వద్దు అంతేను. అమ్మవారు ఎంత బాగున్నారో చూడండి. ఇక్కడ రెండు కళ్ళు అయితే సరిపోవు. ఎప్పుడైనా మీరు మా నెల్లూరుకు వచ్చినప్పుడు మా నెల్లూరు వాళ్ళు ఎవరైనా వెళ్ళని వాళ్ళు ఉంటే మూలాపేటలో మూలేశ్వర స్వామి అని మన విఆర్సీ కాడ మ్యాప్ వేసుకోండి. సీదా 10 నిమిషాలు అంటే 10 నిమిషాల్లో మిమ్మల్ని టెంపుల్ కాడికి వచ్చి చేరుస్తుంది. మేమే పాతోళ్ళమే కన్ఫ్యూజ్డ్ అయ్యి ఆ టయానికి చేరుతూ ఉండాం. మీరు ఏమిలా మ్యాప్ వేసుకొని ఆ మ్యాప్ ద్వారా వచ్చేసింది. ఇప్పుడైతే టెంపుల్లో శివయ్యని ఊరేగిస్తున్నారుగా ఉచ్చ విగ్రహాలతో. తులసమ్మ చూడండి ఎంత అందంగా ఉందో. జనాల క్రౌడ్ కూడా ఒక రకంగా ఉన్నారులే. ఇప్పుడు మన శివయ్యని అమ్మవారిని అయితే బయటికి మంగళ వాయిద్యాలతో బయటికి తీసుకొని వస్తూ ఉన్నారు కదా. చూడండి, ఇది 7:30 8 మధ్యలో జరుగుతుంది నైట్ ప్రతి సోమవారము. చూసేదానికి రెండు కళ్ళు అయితే సరిపోవు సోమవారం రోజైతే. శివరాత్రి కార్తీక మాసంలో అయితే కంపల్సరీగా చూడాల్సిన ఆలయం మాత్రం ఇదండి. మనకి ఈ టెంపుల్లో ఏ ఏ దేవతలు ఉన్నారంటే మూలేశ్వర స్వామి, భువనేశ్వర స్వామి, కాలభైరవుడు, వీరభద్రుడు, సుబ్రహ్మణ్య స్వామి, అయ్యప్ప స్వామి, సహస్రలింగేశ్వర స్వామి, సరస్వతి అమ్మవారు, దుర్గాదేవి, దక్షిణామూర్తి, నవగ్రహాలు మరియు నటరాజస్వామి, శ్రీ సత్యభామ సమేతంగా వేణుగోపాల స్వామి, సూర్యనారాయణ స్వామి వారు ఆలయంలో ఉన్నారండి. ఇక్కడైతే మన అమ్మవారు కదా ఉండేది. చూడండి అమ్మవారి ప్రాంగణం ఎంత విశాలంగా ఉందో చూసేదానికి. ఇదిగోండి మన శివయ్య అమ్మవారు వస్తూ ఉన్నారు కదా. మంగళ వాయిద్యాలతో కన్నులు విందుగా చూసేదానికి రెండు కళ్ళు సరిపోవుగా. ఇదే వీడియోని మీకు కార్తీక మాసంలో కానీ లేక శివరాత్రి అప్పుడు కానీ తీసి పెడతాను. క్రౌడ్లో అయితే ఇంకా బాగుంటుంది కదా, ఏమంటారు? దక్షిణామూర్తిని అయితే మనము గబాన వచ్చుంటే టెంపుల్లో మనం ఇంకా బాగా మనం వీడియో తీసుండే వాళ్ళమి. అయితే నేను అనుకునేది ఏంటంటే 7:30కి 8కి మధ్యలో దీపారాధన శివయ్యని అమ్మవారిని ఊరేగిస్తారు కదా. ఈ దృశ్యాన్ని చూడాలంటే మనం కంపల్సరిగా 7 నుంచి 8 మధ్యలో వచ్చినామంటే టెంపుల్ ప్రాంగణం అయితే చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. మనకి నీళ్ళకైతే ఇక్కడ కూలింగ్ వాటర్ వస్తుంది.
ఇక్కడైతే వేణుగోపాల స్వామి ఉన్నాడు కదా, అన్ని గడియలు పెట్టేస్తున్నారులే. ఇంకైతే ఇక్కడ దక్షిణామూర్తి ఉన్నాడు. మా నాన్న నేను ముందుగా చూడలేకపోయాను, ఎందుకంటే ఇప్పటికే చాలా టైం అయింది. ఇప్పుడైతే గోశాల అయితే ఉంది. ఈ బంగారు తల్లి చూడండి, చిన్న గోవులాగుంది. నటరాజస్వామి కాడ చూసేదానికి రెండు కళ్ళు సరిపోవు. జంతు ప్రీతి అనేది మనకి ఉండాలే కానీ ఊళ్ళో పెద్ద గోవులు ఉంటల్లా ఆ గోవుల్ని ఇక్కడ కట్టేసినారులే. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందర ఎప్పుడూ ఉంటుంది మీ మధు. ఇంకా వాయిస్ డెవలప్ చేసుకున్నామంటే మనం చూపించే వీడియోస్కి ఇంకా బాగుంటుంది. ఇక్కడైతే మనకి నీట్గా ఉంటుంది. పక్కన మీరు వచ్చినప్పుడు మూలేశ్వర స్వామిని పక్కనే మన కృష్ణాలయం ఉంది, కంపల్సరీగా.